వీళ్ళు నాకు త్రీ ఇయర్స్గా నేను I mean status and వాట్సాప్లో అయితే గ్రూప్స్లో ఉన్నాను, డాన్సర్స్ గ్రూప్స్లో. కానీ పిల్లలు పేరెంట్స్ కుదర అదే దాన్ని సపోర్ట్ లేక రాలేకపోయాను ఒక త్రీ ఇయర్స్గా. సో ఈసారి మాకు తిరుపతి నుంచి వెంకటేశ్వర స్వామి మమ్మల్ని పంపించాడని నేను అనుకుంటున్నాను. వీళ్ళు మేడం డాన్సర్ అని కూడా నాకు తెలీదు. సో చాలా చక్కగా ఇంతమంది చిన్నారులు ఇక్కడ విచ్చేసి ఇంత మంచి స్టేజ్, మేము ఇంతకు ముందు టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ మేము చేశాం కానీ సో ఇప్పుడు చాలా గ్యాప్ వచ్చింది కోవిడ్ టైం అట్లా రావడం వల్ల. సో రవీంద్ర భారతి అనగానే నేను ఇంకా మా పిల్లల్ని చాలా ఎంకరేజ్ చేసి మా పేరెంట్స్ సపోర్ట్ తీసుకొని ఇక్కడికి.
మంచి మంచివి చేయాలి. మనం ఈ ప్రోగ్రాంకి వస్తున్నప్పుడు మీరు చేసే శైలి ఏదైతే ఉందో దాన్ని కొంచెం సైలెన్స్గా ఉంటే బెటర్. పిల్లలు సైలెన్స్. మీరు బహుమతులు, అవార్డ్స్, రివార్డ్స్ ఇవన్నీ ఉన్నా కానీ ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టే కారణం ఇతర గురువులు తెలుసుకోవడం, ఇలాంటి పెద్దవాళ్ళు ఏం చెప్తున్నారో వినడం. చాలా మందికి నేను ఒక చిన్న సూచన, ఈ ప్రోగ్రామ్ అవగానే అవార్డ్స్ తీసుకుని వెళ్ళిపోకండి. ఆ పూటలో ఎవరెవరు మంచి ప్రదర్శనలు ఉంటాయో ఇలాంటి చిన్న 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 పిల్లల దగ్గర కూడా మీన్ నేర్చుకునేవి కూడా ఉంటాయి. వాళ్ళు కళ్ళు ఇలా తిప్పడం వాళ్ళకి తెలియకుండా అలాగా భగవదనుగ్రహంగా వాళ్ళలో తెలియనిటువంటి ఒక శక్తి ఉంటుంది పిల్లలు.
ఈ అవార్డుల ప్రధానోత్సవంలో పాల్గొనాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం. శ్రీ కె గోవిందరావు గారు, వారితో పాటు వారి యొక్క స్టూడెంట్స్ పక్కకు రావాలి అమ్మా మేడం.
అవంతి,
ఎస్, స్టార్ట్ చెప్పండి.
సాయవంతి. సాయవంతి.
ఓకే, మీ పేరు, మీ గురుగారి పేరు?
నా పేరు సాయవంతి, మా గురువు గారి పేరు నవ్య.
ఓకే, ఈరోజు మీరు ఏ పాట మీద పర్ఫామ్ చేయడం జరిగింది?
రాధవేణి గోపబాల.
అచ్చా, ఏ- ఇంకా ఇది ఇక్కడ కాకుండా ఇంకా ఎక్కడెక్కడ పర్ఫామ్ చేశారు మీరు?
అయోధ్య అయోధ్య చేస్తున్నాం.
అరుణాచలం,
ఓకే, అయ్యో, అచ్చా
అట్లా చేస్తున్నాం.
అరుణాచలం,
అచ్చా. డ్యాన్స్లో మీకు ఏవేవి వస్తుంది? ఏ డ్యాన్స్ వస్తుంది మీకు? ఏ డ్యాన్స్ చేయగలుగుతారు? భరతనాట్యం.
ముత్తుగారి యశోద, మహాగణపతి, మూషిక వాహనం.
ఓకే, అచ్చా. డ్యాన్స్ కాకుండా ఇంకా మీకు వేరే యాక్టివిటీస్ ఏమేమి వస్తుంది?
భరతనాట్యం,
ఆ, ఓకే.
అట్లా
ఈరోజు ఎలా అనిపించింది?
కూచిపూడి.
మీరు మీరు మీ పర్ఫార్మెన్స్ అందరూ మెచ్చుకున్నారు, మీ పర్ఫార్మెన్స్ బాగా చేశారు, ఎక్స్ప్రెషన్స్ కూడా బాగా ఇచ్చారా అన్నారు, వేరే వాళ్ళు చాలామంది అన్నారు. మీకు ఎలా అనిపించింది ఈరోజు?
చాలా బాగా ఉంది. ఇంకా ఇక్కడికి వచ్చాడంటే ఒక ఫీలింగ్ ఉంది.
Yes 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 super,
ఒక ఫీలింగ్ అంటే ఒక ఏదో ఒక హ్యాపీనెస్ feeling.
nice nice.
అది
ఇంకా ఈ ఈ సందర్భంలో మీకు ఇంత పెద్దోళ్ళ చేతి మీదుగా బహుమతి అందుకోవడం జరిగింది. మీకు మీరు గురువు గారికి కానివ్వండి, ఈ సంస్థకి, ఆర్గనైజర్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
మా గురుగారు.
నాకు మంచిగా నేర్పుతున్నారు.
ఓకే,
ఇంకా ఎక్స్ప్రెషన్స్ అక్కడ ఇక్కడ ఇక్కడ ఇయ్యమని, ఇక్కడ ప్లేసెస్ చేంజ్ చేయమని అక్కడ.
ఎస్, అచ్చా. ఇంకా మీరు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు? మీ డ్రీమ్ ఏంది?
My dream is classical dancer.
ఆహా, వెరీ నైస్. అచ్చా, క్లాసికల్ డాన్స్తో పాటు ప్రొఫెషనల్గా ఏమవ్వాలనుకుంటున్నారు?
Doctor.
Very nice, doctor, super. అచ్చా, మీకు మీరు ఎడ్యుకేషన్ ఏం చేస్తున్నారు ఇప్పుడు ప్రస్తుతం? ఏం చదువుతున్నారు?
Fifth class.
Okay sir, ఈరోజు పాపగారు పెద్దోళ్ళ చేతి మీదుగా బహుమతి అందుకున్నారు. ఇంత గొప్ప వేదిక, రవీంద్ర భారతి లాంటి గొప్ప వేదికలో గొప్ప చేతుల మీదుగా బహుమతి అందుకోవడం యాజ్ ఏ పేరెంట్స్గా మీకు మీకు ఎలా అనిపించింది? మీకు కానీ మీకు కానీ అచ్చా,
చాలా హ్యాపీగా అనిపించింది. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ముందు ముందు రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ప్రోగ్రామ్ చేయాలనుకుంటున్నాము. ఏదైనా పాపను ఎంత దూరమైనా తీసుకెళ్తాను, ఏ డ్యాన్స్ ప్రోగ్రామ్ అయినా చేపిస్తాను మంచిగా, ఇంకా ఎంకరేజ్మెంట్ చేస్తాను మంచిగా, చాలా ఎంకరేజ్ చేస్తాను.
సూపర్. అచ్చా, ఇంత తక్కువ టైంలో ఇంత అద్భుతమైన శిక్షణ ఎలా ఇవ్వగలిగారు మీరు?
వాళ్ళ teacher Navya teacher, Navya Vinay teacher చాలా బాగా పర్ఫెక్ట్ బాగుంది.
okay. అచ్చా, పాపగారు డాక్టర్తో పాటు డాన్సర్ కూడా కావాలన్నారు.
అవును, ఎప్పుడు ఉంటుంది ఫ్యామిలీ సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది,
మీ సపోర్టు, మీ సహాయం ఎంత? అచ్చా
ఎంకరేజ్ చేస్తాం.
ఎంకరేజ్ చేస్తాం ఖచ్చితంగా.
అచ్చా అచ్చా మేడం గారు, పాపగారు డ్యాన్స్ ట్రైనింగ్ ఇంకా ఎడ్యుకేషన్ రెండింటిని టైమింగ్ ఈ పాపగారు ఎలా బ్యాలెన్స్ చేశారు?
ఆ, మా స్కూల్ నుంచి రాగానే హోంవర్క్స్ కంప్లీట్ చేసుకొని డ్యాన్స్ క్లాస్కి వెళ్తుంది.
అచ్చా
డ్యాన్స్ క్లాస్కి వెళ్ళి వచ్చాక భోజనం చేసి ఆ, ఇంట్లో ప్రాక్టీస్ చేస్తుంది.
ఇంట్లో ప్రాక్టీస్ చేయడం.
టైంకి తినడం, టైంకి పడుకోవడం అన్నీ చేసుకుంటారు, మేనేజ్ చేసుకుంటారు. టైం మేనేజ్మెంట్ బాగా పెరిగింది.
అచ్చా, ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థ వాళ్ళకి ఇంకా ఆర్గనైజర్కి, గురుగారికి మీడియా ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా పాపగారికి ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చినందుకు?
ఆ, ఆ, ఈ సంస్థ వారికి, రవీంద్ర భారతిలో ప్రోగ్రామ్ చేయించిన వాళ్ళందరికీ నా మా తరపున, మా పాప తరపున, అందరి పేరెంట్స్ తరపున పెద్ద పెద్ద ధన్యవాదాలండి. చాలా చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి రావడం, ప్రోగ్రామ్ ఇవ్వడం. ఇంకా ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చాలా చేయాలని అనుకుంటున్నాము.
Thank you.